ఈ పరీక్షల్లో లో సమాధానాలు లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది మనకు తెలియదు కదా కదా నీకు తెలుసు తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం ఏబి షెడ్యూల్ వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ ఆంజనేయ నేను పొలిటీషిన్ వాజ్ పేయి ఏబి సిడిలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు బిఎస్కో నీకు ఇష్టం క్రికెట్ రావరా మిస్టర్ డిపెండ్ అప్పుడు ఆడేవాడు రా ఓ నీ క్రికెట్ విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు హాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా రా దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబి సిడిలో బాగా పట్టి పట్టండి అందరూ ఏవే ఆంక్షలు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుకుదాం అయినా గురువారం పాటు గుడి మేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మీద లేదా ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా వెళ్ళిపోతున్నారు నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కదా మా కాన్సెప్ట్ నీకు అర్థం అయితే గుండా సత్తం వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు నమ్మలేకపోతున్నా తండ్రి నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నానా నోరు తెరవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా ఆర్గేం కొత్త కదమ్మా నువ్వు బెటవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పాను అనేది నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంబూతుడు అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళమిబడు స్వామి లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాది ఏముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందర ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావ్ సులోచన రాదా మొత్తం అమ్మాయి ఇది ఎక్కుదాం ఎందుకన్నా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దాట మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ వచ్చామండి ఏ భోగి వ్యక్తి బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపర్ కను గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాశి రీచ్ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దనా పదండి

కూర్చుంటాండి అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని కాదండి గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు పవర్ఫుల్ గోదావరి జిల్లా అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే సరే ఎస్టర్ లో కూర్చొని మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినంటే